ఆయన ఇప్పుడు ఆంధ్రాలో తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి యొక్క లడ్డు యొక్క ఇష్యూ ఒకటి నడుస్తుంది, జంతువుల ఆయిల్ తోటి ఇలా చేశారని.
హాయ్ హాయ్.
అది ఎంతవరకు నిజమంటారు?
ఇది జగన్ ప్రభుత్వంలో జరిగింది. ఇది మన రీసెంట్గా ఒక లడ్డూలో ఎలకపడ్డది. ఆ ఎలకపడినా కూడా తినేశారు జనాలు. ఎంత పిచ్చోళ్ళు జనం అంటే ఆలోచించండి బ్రో, మీరు కూడా ఆలోచించండి. అది ఆ లడ్డూలో అస్సలు దీనికి లడ్డు తయారు చేసిన వాళ్ళకి మేనేజ్మెంట్ ఉంటారు, వాళ్ళని శిక్షించాలి, వాళ్ళని అరికట్టాలి. అది
కాదన్నా, బ్రాహ్మణ్స్ లడ్డు తినకూడదు కదా, వాళ్ళంతా ఇంకా తిన్నిట్టే కదా మాంసము. నీచు అనేది తాకూడదు.
తినకూడదు. కాకపోతే వాళ్ళు కూడా తింటారంటే మరి వాళ్ళ ఇష్టం అది.
ఓకే, ప్రధాన అర్చకులు కూడా వచ్చి తినేసినారు, వాళ్ళ పరిస్థితి ఏంటి?
ఇష్టం అనేది కాదు, తెలియకుండా తినేశారు కదా. ఏంటి
రేపు
పరిస్థితి అంటే నేనే బ్రో ఒక మాట చెప్తా అంటారా, ఇప్పుడు బ్రాహ్మణ్ తినకూడదని మీరు చెప్తున్నారు, ఆ తెలియక జరిగింది అది, దానికి తప్పు మనం పట్టకూడదు బ్రో.
తెలియక జరిగిందా? అదే ప్రధాన అర్చకులు కూడా వచ్చి నిన్న ఒక బయట ఇచ్చారు, నేను ఎన్నోసార్లు చెప్పాను జగన్ గారికి, పట్టించుకోలేదు, నా మీద కూడా దాడులు చేయటారు.
మరి అదే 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 ఇప్పుడు ప్రభుత్వం ఎలా ఉంది, అది
ఇప్పుడు తిరుమలలో ఎలాంటి రూల్స్ తేవాలంటారు అసలు?
రూల్స్ ఎలా కావాలంటే దీనికి లడ్డు తయారు చేసినోడు ఎవడైతే ఉన్నాడో వాడు కూడా చెప్తున్నాను, మేనేజ్మెంట్ ఉండాలి. లడ్డు ఎలా తయారు చేస్తున్నాం, అందులో ఏమి పురుగు ఉందా, ఎలక పిల్ల ఉందా, లేకపోతే ఎంటిక ఉందా, అవన్నీ చూసి లడ్డు తయారు చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నది.
సిబిఐ ఎంక్వైరీ వేయాలంటారా?
సిబిఐ ఎంక్వైరీ అయ్యాలి దీని మీద.
కానీ బాబు వచ్చినాకే ఇది జరుగుతుంది, మా హయాంలో జరగలేదు అంటున్నారు అని అంటున్నారు వాళ్ళు అంటున్నారు, ప్రతిపక్షం అంటుంది.
బాబు ఉన్నాక ఎలా ఏమైనా బుద్ధిగానే ఉందా మీకు? ప్రతిపక్షం ఏది జగన్ రాలేస్తున్నారు అది.
నిన్న జగన్ గారు నిన్నే అన్నారండి.
లేదు లేదు లేదు, బాబు ఉన్నప్పుడు ఏం జరగలే, 100% న్యాయం జరుగుతుందన్న. నేను టీడీపీ అంటే బాబుగా నాకు ఏమీ ఫ్యాన్ కాదు, ఒక మంచి పనులు చేస్తాను మెచ్చుకుంటున్నాను అంతే.
ఓకే, ఎటువంటి చర్యలు తీసుకోవాలంటావు దీనికి పాల్పడిన వాళ్ళకి?
దీని మీద లడ్డు మీద చర్యలు ఏం తీసుకోవాలంటే మేనేజ్మెంట్ చక్కగా ఉండాలి, చక్కగా లేదు అది. అందుకే నిన్నగాక మొన్న ఎలక పిల్ల వస్తుంది, రేపొద్దున కుక్క పిల్ల వస్తుంది, రేపొద్దున నక్క పిల్ల వస్తుంది అది.